హాయ్ అండి, అందరికీ నమస్కారం. జీవన అయితే ఆనంది చేసిన పనికి అయితే అందరికీ చెప్పి బయట పెడదామని చెప్పి అనుకుంటుంది. జీవన అయితే హాల్లోకి వచ్చి అత్తయ్య గారు, మామయ్య గారు ఒకసారి అందరూ హాల్లోకి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. జీవన వాళ్ళ మామయ్య అయితే హడావిడిగా వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు జీవనని. వెంటనే జీవన అయితే నా ఫ్రెండ్ అయిన ఆనందికి చాలా అన్యాయం జరిగింది మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది, మీ ఫ్రెండ్ ఆనందికి ఏం అన్యాయం జరిగింది, నా కొడుకు ఆదిత్య ఏం అన్యాయం చేశాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు వాళ్ళ మామయ్య. ఆ మాటలు విన్న ఆదిత్య అయితే ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఆనంది కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఈ జీవన మళ్ళీ ఏం చేస్తుందో ఏమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. జీవన అయితే వాళ్ళ మామయ్య గారితో ఇలా చెప్తూ ఉంటుంది, వ్యాపారంలో అగ్రిమెంట్ రాసుకున్నట్టు వీళ్ళు కూడా వీళ్ళిద్దరూ వీళ్ళ పెళ్ళికి అగ్రిమెంట్ రాసుకున్నారు మామయ్య గారు, ఆ అగ్రిమెంట్ పైన ఆనంది అయితే సంతకం పెట్టింది అని చెప్పి అయితే జీవన అందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆనంది అయితే ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న ఆదిత్య కూడా ఒక్కసారిగా చాలా షాక్ అవుతూ ఉంటాడు జీవన మాటలు విని అయితే. వెంటనే జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు నా మాటలు నమ్మరు కదా, అందుకని ఈ ఫోన్లో నేను ఫోటో దించాను ఒకసారి చూడండి అని చెప్పి సునందకి అయితే చూపిస్తూ ఉంటుంది ఫోటో. అందులో అగ్రిమెంట్ రాసుకున్నట్టు దానిపైన ఆనంది సంతకం చేసినట్టు ఉంటుంది. అది చూసిన సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరేం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఆనంది అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.